Biggboss season 9 నిన్న రాత్రి లైవ్ చూస్తే బాబోయ్! ఎందుకు పాపం కళ్యాణ్ అలానే తనుజని ఇంత టార్గెట్ చేశారు అనిపించింది. అంటే రెబెల్స్ ఇక్కడ సుమన్ శెట్టి అలానే దివ్య కదా, వాళ్ళిద్దరిని తప్ప మిగతా వాళ్ళంతా కళ్యాణ్ రెబెలు, తనుజ రెబెలు అని డౌట్ పడుతూ ఉన్నారనమాట. ఇది చూడ్డానికి ఒకవైపు కామెడీగా నవ్వొస్తుంది, కానీ ఇంకోవైపు ఏంటంటే వీళ్ళిద్దరే ఎందుకు ఫోకస్ అవుతున్నారు అని డౌట్ అనమాట. అయితే ఇదేంటంటే ఎవరు రాము అంటాడు, లేదు కళ్యాణ్ అనుకుంటున్నాను అంటే ఇమాన్యుయల్ లేదు లేదు కళ్యాణ్ కాదు తనుజ కూడా కాదు అని ఇమాన్యుయల్ చెప్తాడనమాట. కానీ ఇక రాము అయితే ఎవరై ఉంటారు అసలు ఎలాంటి సీక్రెట్ టాస్క్ నాకెందుకు పెట్టరు అన్నట్టు ఆలోచిస్తాడు. ఇక ఎవరు భరణి గారు అయితే తనుజని పక్కకు తీసుకెళ్ళి రెబెల్ నువ్వేనా అన్నట్టు అడుగుతూ ఉంటే తనుజ నవ్వుతూ ఉంటుంది. నువ్వు ఇలా నేను నవ్వుతున్నానని డౌట్ పడకండి నాన్న, నేను కాదు, నా దగ్గర ఏం సీక్రెట్ టాస్క్ లేదని తనుజ చెప్తూ ఉంటుంది. అయినా సరే ఎవ్వరు నమ్మరు. చాలామంది తనుజ అని రెబెల్ అని కన్ఫర్మ్ ఫిక్స్ అయినట్టు ఉంటారు. ఇక దివ్య యాక్టింగ్ అయితే అబ్బబ్బబ్బబ్బా మామూలుగా లేదని చెప్పాలి. రెబెల్ ఆమె కాదు, ఆమె అసలు రెబెల్ అనే డౌట్ రాకుండా చేస్తున్నారు. అయితే ఎవరో కానీ దివ్య రెబెల్ ఏమో అని డౌట్ పడుతుంటే తనుజ లేదు లేదు తను రెబెల్ రీతు అంటది. సో తను కాదు కళ్యాణ్ అయి ఉంటాడు రెబెలు, కళ్యాణ్ అయి ఉంటాడు, పక్క కళ్యాణ్ అయి ఉంటాడు అని తనుజ కళ్యాణ్ అంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ ఏంటంటే తనుజ అనుకుంటుంటాడు. అంటే వీళ్ళిద్దరూ ఒకరినొకరు రెబెల్ అనుకుంటున్నారు అనమాట ఇప్పుడు. కానీ ఇద్దరు రెబెల్స్ అయితే కాదు. ఇక భరణి గారు కూడా తనుజ అనుకుంటారు, రీతు కూడా తనుజ అనుకుంటారు. తనుజతో మాట్లాడుతుంటుంది కానీ తనుజ కళ్యాణ్ ఏమో అనిపిస్తున్నారని ఇమానుయల్తో చెప్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే మొత్తము ఫన్గా అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళలో వీళ్ళే రెబెల్స్ అనుకుంటున్నారు కానీ ఒరిజినల్గా సుమన్ శెట్టి అలానే దివ్య రెబెల్స్, వాళ్ళని ఎవరు అనుకోవట్లేదు. ఒక ప్లేస్లో మాత్రం తనుజ సుమన్ గారు ఎందుకో నాకు సుమ్ముయే అనిపిస్తున్నాడు రెబెల్ అని అంటూ ఉంటుంది. కానీ అంతగా గెస్ట్ చేయరు. వాళ్ళిద్దరూ మాత్రం బంపర్ యాక్టింగ్ అనమాట. సో ఇది లైవ్లో నిన్న జరిగిన ఇన్సిడెంట్.